Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో చాలా స్పెషల్ డిష్, డైటింగ్ చేసే వాళ్ళ కోసము, బాడీ మెయింటైన్ చేసే వాళ్ళ కోసము, చికెన్ తింటే ఫ్యాట్ వచ్చేస్తుంది, ఎక్కువ ఆయిల్ ఉంటుంది అనుకునే వాళ్ళ కోసం అన్నమాట. No oil chicken. No oil సరే, నీళ్ళతో వేసి ఉడికిస్తానేమో అనేసి డౌట్ వస్తుంది కదా, కానీ నో వాటర్ కూడా అనమాట. No water, no oil chicken ఎలా పాసిబుల్ కదా, కానీ చేద్దాం, అది పాసిబుల్ ఎలాగా చూపిస్తా. కమ్. దీనికి కావాల్సిన మెటీరియల్ ఫస్ట్ చెప్పేస్తాను. చికెన్ వన్ కేజీ తీసుకున్నా, చికెన్ వన్ కేజీ, టమాటాలు ఒక మూడు కాయలు, ఉల్లిపాయలు పెద్ద సైజువి మూడు, కొత్తిమీర, కొబ్బరి పేస్ట్, చికెన్ మసాలా, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, పసుపు కామన్ అనమాట. ఇంతే ఇంగ్రీడియంట్స్, ఇంకేమి ఎక్స్ట్రా అయిపోవడం లేదు. ఇందులో ఏం చేయాలంటే చాలా సింపుల్గా, ఇదిగో నేనేం చేస్తున్నా, గిన్నె తీసేసుకున్నాను. తీసేసుకొని కొద్దిగా వాష్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని చికెన్ వేసుకుందాం. వాష్ చేశాను చికెను. చికెన్ ఇందులోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం డైరెక్ట్. ఇందులోనే టమాటాలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు టమాటాలు వేసేసాం కదా కుక్కర్ గిన్నెలో, మన కొత్తిమీర కూడా వేసేసుకుందాం అనమాట. ఎలా వేసినా ఉడికిపోతాయండి. కాడలు కూడా వేసుకోవచ్చు, కాడలు వేసుకుంటే చాలా మంచిది. ఏది పడేయకండి, వేస్ట్గా ఏది పడేయొద్దు. <laughs> కాడల్లో చాలా ఫైబర్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది అనమాట. కొత్తిమీర మొత్తం వేసేసాము. ఒక నిమిషం నేను హ్యాండ్ క్లీన్ చేస్తాను. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, ఇంత వేస్తున్నాను. నార్మల్ మనం వన్ కేజీ చికెన్కి ఎంత పడుతుందో అంతే వేసుకోండి, తగ్గించాల్సిన పని ఏం లేదు. ఎవరి టేస్ట్ ప్రకారం వాళ్ళు. ఉప్పు కూడా మనం వన్ కేజీ చికెన్కి ఎంత సాల్ట్ పడుతుందో చూసుకొని వేసుకోండి, మీ మీ టేస్ట్ ప్రకారమే. తర్వాత పసుపు, పసుపు నార్మలే, మీ ఇష్టం. కారం కూడా మీ ఇష్టం, ఎంత కారం తింటారో అంతే వేసేసుకోండి. ఓకే, తర్వాత chicken masala, chicken masala powder అది వేసేసాను. తర్వాత మన కొబ్బరి పేస్ట్ అన్నమాట, ఇది వేసుకొని ఇప్పుడు మనము మొత్తము చికెన్కి పట్టేట్టు కలపాలన్నమాట. ఇవన్నీ నీళ్ళు పోయబోవడం లేదు కదా, మరి అన్నిటికీ పట్టాలి కదా. నీళ్ళు పోయట్లేదు, ఆయిల్ వేయట్లేదు, మరి చికెన్కి ఎలా పడతాయి అన్నీ ఒక చోట ఉంటే. సో మనం మనం వేసిన ప్రతి ఒక్కటి మసాలా చికెన్కి పట్టేట్టుగా మంచిగా ఇట్లా మంచిగా ఇట్లా మొత్తము ఉల్లిపాయలు, టమాటాలు, మన చికెన్ మసాలా, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం, మన కొబ్బరి పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంతే వేసాము ఇందులో. ఇవన్నీ ఇలా కలిపేసాను బాగా. చికెన్కి మొత్తం పట్టించామన్నమాట. పట్టించాక ఇప్పుడు ఏం చేస్తాను నేను, దీని మీద కుక్కర్ మూత పెట్టేస్తాను. వాటర్ వేయను, ఏమైనా అనమాట. ఇప్పుడు ఇందులో మనం ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదు, వన్ డ్రాప్ ఆయిల్ కూడా వేయలేదు. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అదే చికెన్ మసాలా, తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను, కొబ్బరి పేస్ట్ వేసాను కొంచెం గ్రేవీ కోసం, చికెను, పచ్చిమిర పచ్చిమిరకాయలు లేవు ఇందులో, ఓన్లీ కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటాలు, చికెన్ అంతే. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేశాను, స్టవ్ మీద పెట్టేసేద్దాం. స్టవ్ ఆన్ చేసేసాను. ఆన్ చేశాను. ఓన్లీ టూ విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చేశాక చికెన్ ఎలా ఉందో చూద్దాం. మన మనము నో ఆయిల్ నో వాటర్లో మనము ఆనియన్స్, టమాటాస్, మసాలాస్ అన్నీ కలిపి చికెన్లో కుక్కర్లో పెట్టాము కదా. కుక్కరు విజిల్ టూ విజిల్స్ వచ్చేసాక ఆఫ్ చేసేసాను. ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు మనం ఓపెన్ చేద్దాం.
ఇదిగో ఇలా ఉంది ఓపెన్ చేశాక. ఈ వాటర్ అన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటారు? ఎంత బాగా ఉడికిపోయిందో తెలుసు అసలు చికెను. ఇన్ని వాటర్ వచ్చాయి. మనము అవి టమాటోలో, ఆనియన్లో, వాటిల్లో ఉండే వాటర్ అన్నమాట. మన వేడి వేడి పుల్కాలకి మన మంచి చికెన్ అన్నమాట. ఇందులో మనం ఒక్క డ్రాప్ ఆయిల్ వేయలేదు, ఒక్క డ్రాప్ వాటర్ వేయలేదు. మంచి మసాలాస్తో ఉడికిన టేస్టీ టేస్టీ చికెన్. ఇప్పుడు మా వారు టేస్ట్ చేసి చెప్తారు ఇది. చల్ రామ్,
ఎస్,
<laughs> మన చికెన్ విత్ పుల్కాస్ రెడీ.
ఇవాళ phulka good, my favourite phulka with ghee, with ghee and chicken. Wow,
Chicken ఎలా ఉడికింది?
super,
<laughs> No oil, no water. అది ఎంత వాటర్ వచ్చాయి చూడు అందులో, కర్రీలో ఎంత వాటర్ కనిపిస్తుందో చూడు.
చాలా super,
ఈ వాటర్ అవన్నీ చికెన్లోంచి వచ్చినవి, టమాటోస్లోంచి వచ్చినవి, ఇంకా ఉల్లిపాయలోంచి వచ్చినవి అంతే. మనం ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదు అందులో. ఈగర పెట్టడం అలా ఏమీ లేదు. టేస్ట్ ఎలా ఉంది? పుల్కాస్ అయితే పుల్కాస్ అయితే యాజ్ it is.
చాలా super. Phulka
ఇంకా ఎప్పుడు మనం
phulka is good, chicken curry is good, very good.
పెద్దవాళ్ళు డైటింగ్ చేసేవాళ్ళు నెయ్యి వేసుకోవాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లలకి ఎలా వేయాలా అని చూపించాను అంతే అనమాట. వేడివేడి పుల్కాల మీద అలా నెయ్యి రాసేస్తే సూపర్ సూపర్గా ఉంటుంది. మనవి ఆ రెండు రోటీ అయిపోయాయి కదా, ఇప్పుడు నా కోసం చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నా కోసం ఒకటి చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు కూడా పుల్కాలంటే చాలా ఇష్టము. మా హస్బెండ్ ఫేవరెట్ ఏంటంటే పుల్కాతో పాటు మంచి పప్పు ఇష్టము, మంచి తాలింపు వేసిన పప్పు. ఇంకా బెంగన్ కా భర్త అంటే ఆయనకు చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు చెయ్యి చెయ్యి వీడియోస్ ఇన్ని చేస్తున్నావు అది చెయ్యవా అని అడుగుతుంటారు. కానీ నాకేంటో మంచి వంకాయలు పెద్ద పెద్దవి దొరకట్లేదు ఇక్కడ, చిన్న చిన్నగా ఉంటున్నాయి. ఈసారి చూసి చెయ్యాలి ఒకసారి. ఇది నా కోసం అనమాట. నేను ఘీ వేసుకోను, సో ఇలా వేసేసాను. చూసారా, యాజ్ it is. ఇక ప్రతి ఒక్కటి పూరిలాగా పొంగాల్సిందే, ఏది అలా ఆగిపోవడం సగంలో ఉండిపోవడం అంటా ఉండదు. మనం నానేసాం కదా. వేడి వేడి రోటీ పుల్కా, దానిలోకి మన ఆయిల్ లెస్ వాటర్ లెస్ chicken.
ఆహా, చూసారా? అసలు ఎ- ఎ- ఎవ్వరూ ఇందులో ఆయిల్ వేయలేదంటే నమ్మరు. చూడండి, గిన్నెలో ఆయిల్ కనిపిస్తుంది, అదిగో. అది మనం అసలు ఆయిల్ లేకుండా వండాము అన్న ఇదే రాదు. మామూలుగా మనం అనవసరంగా వేసుకుంటాం. చికెన్లోనే ఆయిల్ ఉంటుంది, వాటర్ ఇంత ఆయిల్ వాటర్ ఉంది. So tasty tasty phulka with tasty tasty chicken curry. Dieting చేసే వాళ్ళకి ఇంతకన్నా మంచి ఫుడ్ ఉందా? బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఫ్రెష్ ఫ్రెష్ హోల్ వీట్ ఆటాతో ఇంత మంచి మంచి పుల్కాస్ వేడివేడిగా మంచిగా. ఆయిల్ వేసుకోకండి, నీళ్లు వేసుకోకండి. చికెన్ తెచ్చేసి అందులో ఆనియన్, టమాటోస్, మసాలాస్ కలిపి ఇలా వండేసేసుకొని చక్కగా ఎంత చికెన్ అంటే ఇంత చికెన్ కూడా తినేసేయచ్చు, అంత చికెన్ విత్ పుల్కాస్. మీరు కూడా ఇలాగ చేసుకోండి, ఫుడ్ని ఎంజాయ్ చేయండి, లైఫ్ని చక్కగా ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.